సడన్గా కింద పడ్డప్పుడు లేకపోతే ఏదైనా గుద్దుకున్నప్పుడు పళ్ళు విరిగితే ఏం చేయాలి డాక్టర్ గారు అని అడుగుతుంటారు. సో వీరికి నేను చెప్పేది ఏంటంటే, యాక్సిడెంట్లో బైక్ యాక్సిడెంట్ కానీ, లేకపోతే కింద పడ్డప్పుడు కానీ, జారి పడ్డప్పుడు కానీ, ఏదైనా గోడ గుద్దుకున్నప్పుడు కానీ, పిల్లవాడిని ఎత్తుకుంటే తల తగలటం కానీ ఇట్లాంటివి జరిగినప్పుడు పన్ను విరగచ్చు, పన్ను పూర్తిగా ఊడి ముందర పళ్ళు కింద పడవచ్చు. ఇలాంటి సమయంలో ఏంటంటే ఒకవేళ పళ్ళు ఊడి కింద పడ్డట్టయితే ఇమీడియట్గా మీరు పాలు అలాంటివి దొరికినట్టయితే ఆ పన్నుని పాలల్లో వేసి ఉంచుకొని దానికి ఐసోటోనిక్ సొల్యూషన్ లాగా పనిచేస్తుంది. అది ఇమీడియట్గా మనం డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళినట్టయితే దాన్ని శుభ్రం చేసి మనకి మళ్ళీ రీఇంప్లాంటేషన్ చేసే అవకాశం ఉంటుంది. పన్ను విరిగినట్టయితే డస్ట్ అట్లాంటివి ఏమైనా పోయినట్టుంటే దాన్ని నోరు కడుక్కొని మనకి ఇమీడియట్గా డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళినట్టయితే ఎంత మేరకు ఇరిగింది ఏంటి అనేది ఎక్స్రే ద్వారా నిర్ధారించి దీని దానికి కావాల్సిన ట్రీట్మెంట్ అందించడం జరుగుతుంది. సో కాబట్టి పన్ను విరిగినప్పుడు కానీ పన్ను ఊడినప్పుడు కానీ భయం చెందాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే పన్ను మనకి సడన్గా కింద పడ్డప్పుడు ఒక్కోసారి పన్ను కుచ్చుకొని పెదాల్లోకి దిగడం, పెదము విడిపోవడం, పెదం పెదం కట్టు కావడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు కూడా మనం నోరు శుభ్రపరచుకొని ఇమీడియట్గా డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళినట్టయితే కట్ అయిన చోట శుభ్రం చేసి సూచర్స్ వేయడం, అది హీల్ కావడానికి కావాల్సిన ట్రీట్మెంట్ ఇవ్వడం చేస్తూ ఉంటారు.